ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, భారీగా జీతాలు పెంపు కేంద్ర ప్రభుత్వం. లేటెస్ట్ అప్డేట్స్ అయితే అందాయండి. ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడిని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా అందరికంటే ముందుగా అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు అదిరిపోయే గుడ్ న్యూస్ ఇది. ప్రభుత్వం తొలి హోలీ పండుగ ముందే డిఏ పెంచాలని నిర్ణయించినట్టు తెలుస్తుంది. 2% మేర డిఏ పెంపునకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు ఆయా వర్గాల్లో చర్చ జరుగుతుంది. ప్రభుత్వ నిర్ణయంతో దేశవ్యాప్తంగా 1.2 కోట్లకు పైగా ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి లబ్ధి అయితే చేకూరబోతుంది. హోలీకి ముందే డిఏ పెంపు. ప్రతి సంవత్సరం జనవరి, జూలైలో రెండుసార్లు డిఏ పెంచుతుంది కేంద్రం. అయితే ప్రతి ఏటా కూడా జనవరి నెలకు సంబంధించి డిఏ పెంపు హోలీ సమయంలోనే ప్రకటిస్తుంది. జూలై నెలకు సంబంధించి డిఏ పెంపును దీపావళికి లేదా నవంబర్లో ప్రకటిస్తారు. కానీ ఏడాదిలో హోలీ పండుగకు ముందే ఫిబ్రవరి నెలలో డిఏ పెంపు ప్రకటించే ఛాన్స్ ఉందని తెలుస్తుంది. ఇటీవల డిఏ ఎంత పెంచారంటే 2024 సంవత్సరంలో మార్చి నెలలో హోలీ పండుగ సందర్భంగా 46%, ఇప్పుడు 56%కి పెంచింది ప్రభుత్వం. తర్వాత అక్టోబర్లో మళ్ళీ 3%, అంటే ప్రస్తుతానికి ఈ క్రమంలో ప్రస్తుతం డిఏ 53% ఉందన్నమాట. ఇప్పుడు 2% కనుక పెరిగినట్లయితే 50% అవుతుందన్నమాట. సో ఇక డిఏ పెంపు వల్ల ఉద్యోగుల ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. పైగా పండుగల సమయంలో పెంచడం ద్వారా ఉద్యోగులకు ఆసరాగా ఉంటుందని చెప్పేసి, దీంతో కుటుంబంతో ఆనందంగా గడిపే అవకాశం ఉంటుందని చెప్పేసి, జీతం ఎంత పెరుగుతుంది అనేది, డిఏ అనేది పెంచితే కనుక 18,000 బేసిక్ పే ఉంటే ఆ ఉద్యోగి 360 రూపాయలు పెరుగుతుంది. డిఏ అనేది 3% కనుక పెంచితే 540 రూపాయలు అయితే పెరుగుతుందన్నమాట ఉద్యోగి జీతం.